సమగ్ర పరిశోధనలే సమాజానికి మార్గదర్శకాలు. సెస్ డైరెక్టర్ ఆచార్య ఈ రేవతి. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం అర్థశాస్త్ర విభాగ ఆధ్వర్యంలో జరుగుతున్న తెలంగాణ ఎకనామిక్ అసోసియేషన్ 9వ సమావేశాల్లో నేడు పర్యావరణ మార్పుపై పరిశోధకులు తమ పరిశోధన పత్రాలను సమర్పించి చర్చించారు. అనంతరం ముగింపు సమావేశంలో Centre for Economic and Social Studies director ఆచార్య ఈ రేవతి మాట్లాడుతూ, ఆర్థిక వృద్ధి మరియు సామాజిక చలనశీలతకు ప్రధాన మార్గం విద్య అయినందున నాణ్యమైన విద్యకై పరిశోధనలు విస్తృతంగా జరగాలని అన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ పరిశోధకులకు ప్రోత్సాహక బహుమతులు అందించారు. అనంతరం తెలంగాణ ఎకనామిక్ అసోసియేషన్ పాలక మండలి భేటీలో కొత్తగా మహేంద్ర విశ్వవిద్యాలయం ఆచార్యులు రాజు, సెస్ ఆచార్యులు డాక్టర్ సురేష్ రెడ్డికి స్థానం కల్పించారు. తదుపరి 10వ సమావేశాలు హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో foreign direct investment, development economics, agriculture marketing, technology మరియు ఇన్నోవేషన్ అంశాలపై నిర్వహించనున్నట్టు అధ్యక్షులు ఆచార్య కట్ట ముత్యంరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో విభాగ అధిపతి ఆచార్యులు కొప్పుల అంజిరెడ్డి, సెక్రటరీ ఆచార్య వెంకటేశ్వరరావు, doctor KV Sasidhar, doctor G Pandarayya, doctor Saidulu మరియు వివిధ విశ్వవిద్యాలయాల అధ్యాపకులు, పరిశోధకులు, విద్యార్థులు పాల్గొన్నారు.